వర్క్ చేస్తారని తర్వాత తెలిసింది. ఇక్కడికొచ్చిన ముందు తెలిసింది నాకు. వీళ్ళిద్దరు లివింగ్‌లో ఉన్నారు. 2 ఇయర్స్, 3 ఇయర్స్ లివింగ్‌లో ఉన్నారు. ఆ అమ్మాయికి ప్రెగ్నెన్సీ వచ్చింది. తీపించేసాడు సైలెంట్‌గా. సైలెంట్‌గా తీపించేసి ఇంక ఏం చేయాలో తెలియక ఇంట్లో తెచ్చి పెట్టుకున్నాడు. నాతో రిలేషన్ అమ్మాయి అని చెప్పిండింకా. సరే అని నేను మధ్యన ఎర్రిదాన్ని కదా! నేను అన్నీ నమ్మేసిన. ఈ మొహం చూసి ఈడు నా మీద ఎంతో ప్రేమ ఉందని నమ్మేసిన ఇంకా.
సో ఇంతకుముందు నీకు ఫంక్షన్లో పరిచయం చేసినప్పుడు కూడా అప్పటికి నడుస్తుందిగా కదా?
ఆ! ఆళ్ళది అప్పటికి నడుస్తుంది. నడడమే కదా సార్ నాకు పరిచయం చేశాడు. ఏదో ముందు కొంచెం చూపించి పరిచయం చేసి తర్వాత ఇంట్లోకి తెద్దామని ముందు నుంచి.
మరి అమ్మా నాన్న కథ ఉందంట కదా, మరి వాళ్ళని మెడ పట్టుకుని అడగవలసింది, మీ తల్లిదండ్రులు ఎక్కడుంటే వాళ్ళని పిలిపించి పంచాయతీ పెట్ట.
అమ్మాయిని ఇంకేం అడుగుతామంటే తను అడ్డేస్తున్నాడు కదా! ఇంక నేను ఆడదాన్ని నేనేం చేయగలను చెప్పండి? మహా అయితే గట్టిగా అడగగలను. అలా అని చెయ్యెత్తలేను కదా! 2 కోట్లు ఏమో ఇంక అతనే చెప్పాలి
ఇప్పుడు ఏమంటున్నాడు ఫైనల్ గా?
అసలు
మేడం. ఏమనుకుంటాడో, ఏం చెప్తాడో.
నాకు ఇద్దరు కావాలి మేడం.
అమ్మా ఇద్దరు కావాలా?
ఇద్దరు కావాలి మేడం.
అలా ఉంటదా? అలా ఇద్దరు కావాలని ఉంటదా?
నేను ఇద్దరు లేకుండా ఉండలేను మేడం.
అలా ఎలా అంటావు చెప్పు ఒకసారి?
నాకు
సిగ్గుందా నీకు కొంచెమైనా అట్లా మాట్లాడడానికి? కాదు నీకు సిగ్గుందా కొంచెమైనా?
నాకు
అలా ఎలా అంటావు నువ్వు ఇద్దరు కావాలని?
నాకు నువ్వు కావాలి, ఆ అమ్మాయి కావాలి.
ఆ! అవును ఎలా అంటావు? ఎళ్లి దాని పక్కన పడుకో ఎళ్ళు. నేను అవసరం లేదు నాకు. నా పిల్లలున్నారు.
నేను నిన్ను వదిలిపెట్టి ఉండలేను.
ఆ!
ఆ అమ్మాయితో నేను పోలేను.
అలాగన్నప్పుడు ఎళ్లి దాని దగ్గర ఎందుకు పడుకున్నావు మళ్ళా? నాకు ఉండలేనన్నప్పుడు నా దగ్గరికి రావచ్చు కదా!
నేను నిన్ను వదిలిపెట్టి పోలేను. ఆ అమ్మాయితో
ఆ! అది దానికి వదిలి నన్ను నా దగ్గరికి రావచ్చు కదా! నీకంత దూలుంటే. ఎళ్లి దాని దగ్గర ఎందుకున్నావు నువ్వు అసల? ఇద్దరు పిల్లలున్నారు. వాళ్ళ మొఖాన్ని వాళ్ళని అట్‌లీస్ట్ గుర్తొచ్చారా నీకసల? ఏం మనిషివి నువ్వు? నీ మీద నీకెంత నమ్మినాను నీకు?
నేను నిన్ను బాగా చూసుకోలేదా? నేను చూసుకోలేదా?
చూసుకున్నా ఏం చూసుకో అలా అందుకోసమే మొత్తం ఎవరి మంత్ ఇంట్లో నడిపావా నన్ను చూసుకున్నాననేసి?
నేను గాని నేను
ఇంత నమ్మకం పెట్టానని దాన్ని తెచ్చుకొని ఇంట్లో పడుకుంటున్నావు. దాంతో పాటు సిగ్గుందా అసలు నీకు?
తను గాని ఫైనాన్స్‌గా సపోర్ట్ చేసింది నాకు.
అదే నువ్వు మనిషివేనా? ఏం సపోర్ట్ చేసింది? మీ ఆవిడ నీకు సుఖం ఇయ్యట్లేదు.
నా అన్నీ యాడ నుంచి వస్తాయి ఇంట్లోకి అన్నీ?
అదే మీ ఆవిడ నీకు సుఖం ఇయ్యట్లేదు.
ఎక్కడి నుంచి వస్తాయి? వచ్చే 10,000 20,000 జీతానికి ఎక్కడి నుంచి వస్తాయి అన్ని డబ్బులు?
నేను ఇస్తాను రా అని అనిందా? ఏంది? అన్ని డబ్బులు మరి నువ్వు జాబ్ చేసింది ఎవడికి ఇస్తున్నావంట? ఏం పీకుతున్నావు ఆడికెళ్ళి? ఆడి శాలరీ ఇయ్యట్లేదా నీకు?
ఆయా సాలరీ యాడ సరిపోతుందని?
అదే ఎందుకు సరిపోవట్లేదు? ఏం తెచ్చి పెడుతున్నావు ఇంట్లో?
ఏం తేవట్లేదు.
2 సంవత్సరాలు దాని కింద, అవును 2 సంవత్సరాలు దాని కిందే పోస్తున్నావు కదా!
నీకేం తెచ్చి ఇవ్వట్లేదు.
దగ్గర పెడుతున్నావు కదా డబ్బులంతా.
తనే నేనే ఆ అమ్మాయికి ఏం పోయలే.
ఏడ తెస్తున్నావు?
ఆ అమ్మాయి నాకిచ్చింది ఇంగా.
ఆ అమ్మాయి నీకు ఇస్తే మరి నీకు ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి?
ఆ అమ్మాయి సాలరీ మొత్తం నాకే ఇస్తుంది.
ఏం చేస్తున్నావు అవి? ఆ డబ్బులు ఏం చేస్తున్నావు? ఎవడికి ఇస్తున్నావు?
ఇంట్లోకే కదా ఖర్చు పెడతన్నా. ఎక్కడ ఖర్చు పెడతన్నా?
ఏం ఖర్చు చేస్తున్నావు? అసలు చూడట్లేదు నా పిల్లల్ని నన్ను.
ఎందుకు లేదు?
నా పిల్లల్ని నన్ను నువ్వు చూస్తే నేను ఈ రోజు ఇంత దూరం ఎందుకు వస్తాను?
8 ఇయర్స్ నుంచి చూడట్లేదా పిల్లలు?
18 ఇయర్స్ కాదు, ఇప్పుడు 2 ఇయర్స్ 3 ఇయర్స్ నుంచి నువ్వు చూస్తున్నావు అసలు?
8 ఆ!
చెప్పు చూస్తున్నా.
ఎందుకు చూడట్లేదు? చూడందే ఈడి వరకు వచ్చినావా?
ఏం చూస్తున్నా? చూడట్లేదు కాబట్టి నేను ఇంత దూరం వచ్చినాను. ఇప్పుడు నువ్వు ఇద్దరు కావాలని కాదు, అది కావాలో నేను కావాలో నువ్వు ఇప్పుడే తేల్చుకోవాలా.
నాకిద్దరు కావాలా.
ఇద్దరు కావాలంటే చెంపలు పగులుతాయి, అర్థమవుతుందా? పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు, చెప్పిచ్చి కొట్టేస్తాను, అర్థమవుతుందా?
నాకిద్దరు కావాలా.
ఏదనేది ఇప్పుడు క్లారిటీగా నువ్వు చెప్పాలి.
నాకిద్దరు కావాలా.
నీతో నేను ఉండలేను, నాకు అవసరం లేదు నీలాంటోడు.
నేను నిన్ను ఇడిచిపెట్టి ఉండలేను నేను గాని.
నాకు వద్దు నువ్వు అసలు. సత్య ముష్టోడితోటని బతుకుతాను కానీ నీలాంటి ఎదవతో నేను బతకను.
సరిపోయింది, సూపర్.
నాకు అవసరం లేదు నువ్వు.
మంచి మాట నాన్న. అసలు మేము కూడా అనవసరంలే ఇంకా.
హీరోయిన్ ఎప్పుడు పరిచయం చేస్తారు? పరిచయం చేసుకోవచ్చా?
పిలు పిలు వస్తది, మొహం చూపిస్తది, అందాలు రాసి కదా. చాలా కోపం వస్తుంది మేడం, చిన్న పిల్లల ముందు.
ఏ పని ఇంట్లోనే గట్టిగా పట్టుకుని నాలుగు బీకుంటే అయిపోయేది.
పీకేసిందంట ఆల్రెడీ. పీకినాక ఆయన ఇద్దరు కావాలంటున్నాడని ఇక్కడికి వచ్చింది.
దానికి ఏం కావాలి ఇప్పుడు? సార్ మేడం చెప్తారులే ఉండు. రమేష్, సోనీతో మాట్లాడదాం. అమ్మా సోనీ, బాగున్నావమ్మా? చక్కగా చదువుకున్నావు, జాబ్ చేస్తున్నావు, ఏంటమ్మా ఇవన్నీ? పచ్చని కాపురాల్లో చిచ్చులు పెట్టడం అంటే ఇవే. ఎన్ని సినిమాలు చూడట్లేదు, తెలిసి తెలిసి ఎందుకు చేయటం ఇవన్నీ?
లేదు మేడం, నేను తనని ఆఫీస్లో చూస్తూ ఉంటాను. ఎప్పుడు చూసినా ఒక డిప్రెషన్లో ఉంటారు. లైక్ ఏమైంది అని అడిగితే చెప్పలేని పరిస్థితి. సో తనని అలా మోటివేట్ చేస్తూ తనది
నీ జాబ్ ఏంటి అక్కడ?
కౌన్సిలర్.
ఆఫీస్లో ఏం జాబ్ చేస్తుంటావు నువ్వు?
Motivation classes.
నేను జాబ్ చేస్తుండగానే తనని చూస్తూ నాకు ఆ వర్క్ డిస్టర్బ్ అవుతుండే మేడం.
ఆయన ఎందుకు చూస్తావు నువ్వు? నీ పని నువ్వు చూసుకోవచ్చు కదా.
లైక్ నా ఎదురుగా ఆపోజిట్ లో ఉంటారు మేడం ఆఫీస్లో.
ఎదురుగా ఎదురు బెదురు కూర్చోబెడతారా మిమ్మల్ని?
ఎదురు ఉంటాం మేడం. అలా ఆఫీస్
ఆయన చూసే పని అనేది
కాదు మేడం. ఒకరోజు ఏదో డిప్రెషన్ లో లైక్ ఫోన్ పడేయడం అలా చేశారు. అందుకని ఏమైందో అని చెప్పేసి బ్యాక్ సైడ్ ఎవరు లేరు మేడం, తనకంటూ ఎవరు మాట్లాడరు అని చెప్పేసి వెళ్ళాను.
అడిగావు.
వెళ్తే క్లారిటీగా చెప్పారు, ఇట్లా ఉంది సిచ్యువేషన్, ఇలా ఉంది అని అంటే, సో ఇంట్లో మా ఆవిడ ఇలా ఉంటారు అట్లా అని కోఆపరేట్ చేయట్లేరు అని చెప్తే నేను Yeah madam.
నువ్వు కోఆపరేట్ చేసావా?
Cooperate అంటే లైక్ తనని అర్థం చేసుకోవడం మేడం, ఫ్రెండ్షిప్ గా, బ్యాక్ సపోర్ట్ గా.
మరి కడుపు ఎలా వచ్చింది?
లైక్
కోఆపరేట్ అంటే అని చెప్పేసి ఫ్రెండ్లీగా మాట్లాడాను.
తర్వాత నేను తనతో మాట్లాడాక ఆఫ్టర్ లైక్ అనిపించి రిలేషన్ లో ఉన్నాం మేడం.
అది తప్పని తెలియదమ్మా?
తప్పని తెలుసు మేడం.
పెళ్ళైందని తెలుసు. వాళ్ళ ఆవిడకి ఏం చెయ్యాలో ఇలా మాట్లాడండి, ఏమైనా ప్రాబ్లమా అడిగి తెలుసుకోండి అని చెప్పేసి చెప్పాలి. కానీ ఓ మీ ఆవిడ సరిగా లేదా, సరే నా పక్కకు రా అని చెప్పేసి అన్నట్టుంది నువ్వు చెప్పేది.
చాలా టైం పట్టింది మేడం.
ఎంత టైం పట్టింది?
టైం 1 year తర్వాతనే నేను రిలేషన్ లో ఉన్నాను మేడం. మాది మొత్తం 2 years relationship. అందులో ఆమెకి
1 year friendship, 1 year relation. ఏం కర్మమ్మా నీకు పెళ్ళయి ఇద్దరు పిల్లలున్న వ్యక్తితోటి అక్రమ సంబంధం
నా లైఫ్ లో నేను ఎలాంటి పర్సన్ కావాలో అనుకున్నానో అలా అనిపించారు మేడం నాకు.
మరి ఆ భార్య పిల్లల్ని ఏం చేద్దామని నీ ప్లాను?
పెళ్ళైన పర్సన్ కావాలనుకున్నావా?
కానీ పర్సనల్ గా ఎలా మంచివారా కాదా అని చూసే లవ్ చేశాను మేడం.
అది కదమ్మా, నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటమ్మా? అమ్మా నాన్న ఎక్కడుంటారు? నీకు పెళ్లి సంబంధాలు ఏం చూడట్లేదా? ఏం మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ పర్లేదా? అమ్మా నాన్న నిన్ను బాగానే చూసుకుంటారు కదా, వయసు ఉంది, నీట్గానే ఉన్నావు, సంబంధాలు ఏవో వస్తున్నాయా, చూస్తున్నారా?
అవును సార్.
మరి ఎందుకు ఏంటి డెస్పరేషన్ ఏంటి? ఈ వ్యక్తి తప్ప నీకు ఎవరూ కనిపించలేదా జీవితంలో?
అమ్మా నాన్న నాకు సపోర్ట్ చేస్తున్నారు సార్, కానీ నేను నా ఓన్ గా డిపెండ్ ఉండాలి అనుకున్నా కాబట్టి.
ఓకే. అవును, నువ్వు డిపెండ్ అంటే కనుక వేరే కాపురంలో ఇది కాదు కదా చేసేది. నీ మటుకు నువ్వు డిపెండ్ అయ్యి నీ జీవితం నువ్వు చూసుకో, వాళ్ళ మీద డిపెండ్ అయ్యేది.
తన వైఫ్ సరిగ్గా చూసుకో.
ఏమని చెప్పాడు నీకు? ఏమని చెప్పాడు వాళ్ళ వైఫ్ గురించి?
నీకు ఒక 6 months 7 months back వైఫ్ని కూడా పరిచయం చేశాడు. నీకు నిజంగా వాళ్ళ కాపురం బాగు చేసేటటువంటి దాన్ని అయితే కనుక ఆ అమాయకురాలైనటువంటి అమ్మాయిని కూర్చోపెట్టి మీ ఆయన వచ్చి నాకు కంప్లైంట్స్ చెప్తున్నాడు నీ గురించి, నువ్వు బాగా చూసుకోవట్లేదంట, అలా వ్యవహరించా, అది అసలైనటువంటి కౌన్సిలింగ్ నిజంగా నువ్వు ఏదైనా పుణ్య కార్యక్రమం చేయాలి అనుకుంటే ఆ పిల్లలకి అమ్మ నాన్న దక్కించేటటువంటి ప్రయత్నం ఉంటే కనుక అలాంటి కార్యక్రమం చేయాలి. మొగుడు లాక్కుని వెళ్ళిపోవటం ఏంటమ్మా? ఏంటి అంత అస్తవ్యస్తమైనటువంటి సమస్యలు ఏమున్నాయంట? ఏదో పారను చూస్తున్నానంట.
తను సరిగ్గా తనని చూసుకోవట్లేదు.
అదేం గాడిదగుడ్డ, అదేం చెప్పలేదు ఇక్కడ. ఏదో వీడియోలు చూస్తుంది, ఆ వీడియోలు చూడటం నాకు నచ్చలేదు, నేను డైరెక్ట్గా మా ఆవిడ నేను అడగలేకపోయాను కాబట్టి నీకు వచ్చి చెప్పాను అని అంటున్నాడు. అది మాకు ఇప్పుడు దాకా నువ్వు విన్నావు కదా. వీడియోలు చూస్తే తప్పేంటి? వీడియోలు చూసినంత మాత్రాన మొగుళ్ళని పట్టుకుని వెళ్ళిపోతారు ఆడోళ్ళు?
లైక్ తను అర్థం చేసుకోలేదు. ఆఫీస్‌లో అట్లా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారని చెప్పేసి
ఆ కథ మాకు చెప్పలేదు, ఆ కథ ఏం చెప్పలేదు
ఆయనకి నువ్వు నచ్చుంటావు, ఏదో పెళ్ళ మీద కథలు చెప్పాడు, నీతో ఉన్నాడు అంతే.
అంతే. ఆ కథ నువ్వు
సింపుల్. ఆయన చెప్పేదాన్ని బట్టి అర్థమైపోతుంది.
మీ ఇద్దరి ప్లాన్ ఏంటమ్మా యాక్చువల్‌గా?
లేదు మేడం.
అంటే ఆ భార్యను వదిలిచ్చేసి, పిల్లల్ని వదిలిచ్చేసి మీ ఇద్దరు పెళ్లి చేసుకుందామనా?
మ్యారేజ్
కలిసుందామనా? లేకపోతే ఆ ఇద్దరిని ఉంచుకుంటానని అతనంటే నువ్వు యాక్సెప్ట్ చేసావా?
పెళ్లి అని ఏం కాదు. లేదు మేడం. పెళ్లి చేసుకోలేదు కానీ రిలేషన్‌లో ఉండి అబార్షన్ చేపిచ్చారు మేడం.
ఆయన చేయించాడు ఓకే. నీ ప్లాన్ ఏంటి అంటున్నా?
అంటే నేను లవ్ చేశాను కదా మేడం. ఇంకా అది అయిపోయింది మేడం అట్లా.
అంతేనా?
ఇప్పుడు పెళ్లి చేసుకోవా? పెళ్లి చేసుకుంటావా?
పెళ్లి చేసుకుంటా అంటే తనకి ఆల్రెడీ ఫ్యామిలీ ఉందని తెలుసు కదా మేడం.
ఇంకా అలాగే ఉండిపోతావా ఆయనతో పాటు?
అలానే ఉంచుకుంటాను అని చెప్పారు మేడం.
అదే అడుగుతున్నాడు.
ఆ! ఓకే. నువ్వు అదే యాక్సెప్టెన్సీ.
యాక్సెప్టెన్సీ అని కాదు మేడం. తన పిల్లల్ని కూడా నేను చాలా రోజులు చూసాను.
వేరే ఆప్షన్ లేదు కాబట్టి అతనంటే ఇష్టం కాబట్టి ఆయన ఏ ఆప్షన్ ఇచ్చినా నీకు నచ్చింది అంతేనా?
అలా అని కాదు మేడం.
మరి ఎలా చెప్పు?
చచ్చిపోతారు కదమ్మా మీ అమ్మ నాన్న.
తను మంచివాడు మేడం. ఆఫీస్‌లో ఎవరితో మాట్లాడడు.
అదేనమ్మా. అందుకనే అతనేమన్నాడంటే, నా భార్య పిల్లల్ని వదలను, నిన్ను పెళ్లి చేసుకోను గాని ఇలా జీవితకాలం ఉంచుకుంటాను అన్నాడు. దీనికి నువ్వు ఓకే అనుకున్నావు అంతేనా?
ఓకే అంటే తనని ప్రేమించాను కదా మేడం.
అదే
అదేనమ్మా దానికి అదే
అయ్యో
ఓకేనా కాదా?
ఆన్సర్ చెప్పు. అవునా?
ఓకే అన్నట్టే కదా
ఓకే
కాదా?
ఇంకా.
అనుకున్నాను.
ఆ!
అంతే అంతే.
ఇదే అడుగుతున్నాం మేము.
ఈ ఒక్క సీన్ చూసి మీ అమ్మ నాన్న సూసైడ్ చేసుకుని చచ్చిపోతారు
దీనికి ఇట్లా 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 ఏం తిప్పుతావు?
తప్పు కదమ్మా అది.
అంతే. ఈ ఒక్క సీన్ చూసి మీ అమ్మ నాన్న సూసైడ్ చేసుకుని చచ్చిపోతారు.
ఏమని చెప్తావు? ఇంకోరితో ఉంచుకున్న దానిలో ఉంటానమ్మా నాన్న అని చెప్తావా ఫోన్ చేసి?
కానీ లవ్ చేశాను కదా మేడం.
ఏంటి లవ్ అమ్మా?
సిగ్గుందా నీకు అసలు? లవ్ చేశాను లవ్ చేశాను అంటున్నావు. ఎవడి పిల్లాన్ని తీసుకుపోతావు మొగుడిని నువ్వు అసలు? ఆ పక్కదాని పిల్ల మొగుడిని తీసుకుపోయి అట్లనే చేస్తావా?
నువ్వేం తక్కువనా?
నేనేం చేసినా తక్కువ?
ఇంట్లో పెట్టుకున్నప్పుడు నీకు తెలియదా?
అయినా నేను నీకు ఇంట్లో పెట్టుకున్నప్పుడు నేను ఎలా చూసుకున్నాను?
నీ హస్బెండ్‌ని అడగాల్సింది నువ్వు. నీ హస్బెండ్‌ని అడగాల్సింది.
అవును, నేను ఎట్లా చూసుకున్నాను? నువ్వు నా హస్బెండ్ ద్వారా వచ్చావు కదా, అతనికి నేను అడుగుతాను కాదనట్లేదు. నువ్వు ఇంట్లో ఉండేటప్పుడు నేను ఎట్లా చూసుకున్నాను? నా సొంత చెల్లెలు లెక్కనే కదా చూసుకున్నాను.
నేను నీ పిల్లల్ని ఎలా చూసుకున్నా నీకు తెలియదా?
నువ్వు ఎలా చూసుకున్నావు? నా మొగుడు కూడా అలానే చూసుకున్నావు కదా, నీ పక్కన పడుకుడు పెట్టుకున్నావు కదా.
నేను ప్రేమించాను.
వ్యాపారం చేస్తున్నావు నువ్వు అసలు? కాదు, నువ్వు వ్యాపారం చేస్తున్నావా?
నేను ప్రేమించాను కాబట్టి.
భార్య భర్తల మీద స్విచ్ పెట్టడానికి నువ్వు వచ్చినావా? అసలు నీకేం తక్కువని మా ఇద్దరి మధ్యలోకి వచ్చినా? మంచి చదువు ఉన్నావు, వయసు ఉన్నావు, బాగానే ఉన్నావు కదా.
మంచిగా మాట్లాడు. మంచిగా మాట్లాడు. మంచిగా మాట్లాడు.
ఏం చేస్తావేంటి?
మాటలు మాటలు జర మంచిగా మాట్లాడు.
ఏం చేస్తావు చెప్పు ఒకసారి. చేసినవే గుడిసెట్టు పనులు, మళ్ళీ ఇంక నీకు మంచిగా మర్యాద ఒకటే.
నేను ప్రేమించిన.
అవును, ఎవరిని ప్రేమించినావు? ఆల్రెడీ వాడికి పెళ్ళం ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారని తెలిసేనే ప్రేమించావా?
మొహం పగిలిపోద్ది వేరేవాళ్ళ మొగుడిని ప్రేమించాను అంటే.
అసలు ఇద్దరు పిల్లలు ఉన్నారు, పెళ్ళం ఉంది, అయినా వాడికి నువ్వు ఎలా ప్రేమిస్తావు అసలు?
నువ్వు నన్ను అనడం కాదు, ఫస్ట్ నీ మొగుడిని అడుగు.
మరి అతను అడిగినా నేను కాదనట్లేదు, వాడు తేవడమే కదా నువ్వు ఇంట్లోకి వచ్చి దూరినావు.
నీ మొగుడిని అడుగు.
సరే, నా మొగుడికైతే బుద్ధి లేదు, నా కొడుకైతే బుద్ధి లేదు, అతనికి బుద్ధి లేదు, నీ బుద్ధి ఏమైంది?
పక్కనే కూర్చున్నాడు కదా! నా ఎదురుంగా ఉన్నాడు. పక్కనే కూర్చున్నాడు. నాకు బుద్ధి లేదనుకో.
నీకెలా బుద్ధి లేదని అనుకోవాలి? నువ్వు మనిషివేనా అసలు? మనిషి తీరు మాట్లాడుతున్నావా?
అందుకోసం ఎట్లా తయారైనావు?
ఓయ్ ఓయ్ ఓయ్, కాస్త పదాలు.
ఓ ఓ
ఎందుకలా మాట్లాడతావు? ఏమైంది?
మేమున్నామమ్మా ఇక్కడ, మీరు బయట ఎట్లానే మాట్లాడు.
మళ్ళీ లవ్ చేసినా అంటుంది. అసలు ఏం మాట్లాడుతుంది మేడం ఆ అమ్మాయి? లవ్ ఎట్లా చేస్తుంది? పెళ్ళైనోడికి లవ్ చేస్తుందా?
లవ్ అంతే ఆవిడ చెప్తుంది.
లవ్ అయిపోతది. లవ్ చెయ్యరు.
అది లవ్వా వాళ్ళు కొవ్వా? దాని
చలివిడి మాటలు అంటారు దీన్నే.
లవ్ అయిపోద్ది అంటే మేడం సృష్టించు.
లవ్ అయిపోతది. లవ్ చెయ్యరు.
అయిపోయింది కదా, తీసుకున్నావు కదా, అట్లనే ఉంటది మరి.
అవును. అయిపోయింది. నీ తెలివేమైంది అప్పుడు?
నా తెలివి ఏమైంది కాబట్టి నిన్ను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాను.
కాపలా కూర్చోవాలా ఇంట్లో పనులు మానేసి?
నువ్వు ఎడ్డిదానివి కాబట్టి నన్ను చేసుకున్నావు.
అందుకోసమే నేను ఎడ్డిదాన్ని కాబట్టి నేను ఇంట్లో కూర్చుంటే మీ ఇద్దరు బెడ్ మీద పడుకుంటున్నారు. అర్థమైందా?
నీ పిల్లల్ని చూసుకున్నప్పుడు నేను గుర్తు రాలేదా?
ఏ ఆపు పాపు, ఏ పిచ్చి మాటలన్నీ మాట్లాడకు. ఏ చక్కగా చదువుకున్నావు, జాబ్ చేస్తున్నావు, ఏంటి వితండవాదం ఇది?
కాదు మేడం.
ఎంత రివర్స్ గా మాట్లాడుతున్నావు తెలుసా నువ్వు? ఇచ్చే బాబోయ్, అదే కదా ఆవిడ గట్టిగా లేదు, నీ చంప వాయించిన ఇంకేమనలేము ఇక్కడ నువ్వు మాట్లాడే మాటలకి.
ఏంటి ఆవిడతో ఫైట్ చేస్తావు ఇంట్లో ఎగిసి? ఏ హక్కు ఉందని ఫైట్ చేస్తావు?
ఇచ్చే బాబోయ్, ఇంకా ఆవిడ కూర్చొని మాట్లాడుతుంది పద్ధతిగా. నిజం చెప్పాలంటే ఏం వాదిస్తున్నావు? ప్రేమించా నీ మొగుడిని నేను ప్రేమించా అంట, చెప్పు తీసి కొడతాడు ఎవడన్నా మాట అంటే. ప్రేమ అయిపోద్దంట, అయిపోద్ది. ఆగో ఈయన్ని తిట్టాలనిపిస్తుంది, మంచిగా కూర్చొని చూస్తున్నాడు ఇద్దరు. అబ్బా మా ఇద్దరు ఆవిడ చక్కగా మాడుకుంటున్నారు అన్నట్టు.
నవ్వడం కాదు, చెప్పులే ఏం చెప్తావో
నేను ఆ అమ్మాయిని గాని పెళ్లి చేసుకుంటాను.
మరి. మా దారి మాకు చూపించి మేము పోతామేటో.
నువ్వు వెళ్ళిపో ఎక్కడన్నా, మాకు అవసరం లేదు.
నేను పోతాను, మీ మధ్యన కూడా ఉండను, నాకు అవసరం లేదు,
లేదు, తను గాని కావాలా?
తెలిసినప్పుడే వెళ్ళిపోవాల్సింది.
నా మాట
ఇన్ని రోజులు ఎందుకున్నావు?
వెళ్ళిపోతాను. నీకు ఎలాగో సిగ్గులేదు కదా, నువ్వు బరి తెగించావు, నువ్వు అన్నిటికీ బరి తెగించావు.
తెలుసు కదా! నీకు తెలుసు కదా!
అందుకోసమే తల్లిదండ్రులు కూడా నీ బుద్ధి ఆలోచనలు బుద్ధులు చూసి వదిలేశారు నీకు.
తెలిసే ఇంట్లో పెట్టుకున్నావు కదా! తెలిసే ఇంట్లో పెట్టుకున్నావు.
అందుకోసమే వదిలేశారు నీకు.
తెలిసే
నీకేం మాత్రం సిగ్గు లజ్జ ఉంటే నువ్వు అన్ని ఆలోచించిన దానివైతే, ఒక ఆడపిల్లవైతే సరే ఈ అక్క ఇంత మంచిగా చూసుకుంటుంది కదా, వాళ్ళ కాపురాలు నేను చుచ్చి పెట్టను, వాడికి ఏదో నచ్చ చెప్ప. నిజంగా వాడంతా నీకు దూలే ఉండేటప్పుడు నచ్చ చెప్పాలి, వాడికి నచ్చ చెప్పాలి.
నేనేంటో నీకు కూడా తెలుసు కదా! నీ పిల్లల్ని చూసుకున్నప్పుడు నువ్వు కూడా చెప్పినావు కదా నీ మొగుడికి.
ఏం చూసుకున్న పిల్లలు, అందుకోసమే నా మొగుడిని పక్కన వేసుకున్నావా, నన్ను నా పిల్లల్ని చూసుకున్నాను అనేసి.
నేను పక్కన వేసుకోలేదు, ప్రేమించిన.
మరి ఏం ప్రేమించినావు?
మంచిగానే చూసుకుంది కదా నిన్ను, అక్క లెక్క చూసుకుంది కదా నిన్ను గాని.
ఏం ప్రేమించినావు? మళ్ళీ ప్రేమించినానంటే నువ్వు సిగ్గుందా నీకు అసలేనా? ఇంకొకసారి ప్రేమించినా నా మొగుడు అని అంటే పళ్ళు రాలుతాయి నీకు, అర్థమవుతుందా?
నీకు ప్రేమ లేనిదే నీ మొగుడు పైన అంతగానం కోపం తెప్పించుకుంటున్నావా? ప్రేమ ఉంది కాబట్టే కదా నాకు కూడా వచ్చింది ప్రేమ.
ప్రేమ ఉంది కాబట్టి తెచ్చుకున్నా, అర్థమవుతుందా? నీలాంటి ప్రేమ అయితే నాది కాదు, అర్థమవుతుందా? ఒక రోజుకి బెడ్ మీద చేసింది, 4 రోజులు షికార్లు చేసింది, సినిమాలు షికార్లు చేసింది కాదు.
నీ మొగుడు అందం చూసి కాదు, నీ మొగుడు మనసు చూసి ప్రేమించిన నేను.
వాడు మనసు చూసి ప్రేమించినవో ఇంకేటి చూసి ప్రేమించవో ఎవడికి తెలుసు?
అది నీకే తెలవాలి.
నాకెందుకు తెలుస్తుంది? తిరిగింది నువ్వు కదా, తిరిగింది నువ్వు కాబట్టి నీకే తెలియాల.
ఎందుకంటే రిలేషన్ పెళ్ళయి మీకు 8 ఇయర్స్ అవుతుంది కదా, మీకే తెలవాలి.
పాపం వేరే ఊరు నుంచి వచ్చింది, ఉద్యోగం కోసం సహాయం చేయడానికి మన ఇంట్లో ఉంటదని చెప్పేసి ఒక ఆడదానికి నేను ఇంట్లో పెట్టుకున్న పాపానికి నువ్వు ఇలా చేస్తున్నావా? ఆల్రెడీ బయట ఇంట్లో వేరే ఆడవాళ్ళని పెళ్లిగా అమ్మాయిని పెట్టుకోవద్దని అంటూనే ఉన్నారు. రేపటి రోజు నిజంగా ఎవరికన్నా హెల్ప్ కావాలన్నా సరే హెల్ప్ చేసే పరిస్థితుల్లో లేకుండా అయిపోయింది పరిస్థితి బయట మీలాంటి వాళ్ళ వల్లే. అందుకే హాస్టల్లో అవి ఇవన్నీ పట్టుకొని తిరుగుతున్నారు ఇళ్లలో, ఫ్యామిలీస్ లో ఉండకుండా, ఎందుకులే రిస్క్ అని చెప్పేసి. మళ్ళీ దానికి ఇంకో వితండ వాదన ఒకటి.
అమ్మా సోనీ, ఇక్కడ ఫ్యూ పాయింట్స్.
చిచ్చే.
ఎంతవరకు ఈ కథ అంతా మీ పేరెంట్స్కి తెలుసా?
అంటే నా అబార్షన్ అయ్యే వరకు తెలుసు సార్.
ఎందుకంటే ఐదర్ నువ్వు అమాయకరాలైనా అయ్యి ఉండాలి, ఎడ్డిదానమైనా అయ్యి ఉండాలి, మెంటల్ దానమైనా అయ్యి ఉండాలి. ఈ మూడిట్లో ఏదో ఒకటి. ఓకే, సో మీ పేరెంట్స్ ఎంతవరకు ఈ సబ్జెక్ట్ తెలుసు? ఎంతకాలం మీ ప్రయాణం జరిగిన తర్వాత మీ పేరెంట్స్కి మీరు చెప్పావు?
1 ఇయర్ బ్యాక్ నాకు పరిచయం అని తెలుసు sir.
Right. But actually 2 years ప్రయాణం, అందులో 1 ఇయర్ రిలేషన్షిప్.
రిలేషన్షిప్ తెలుసు వాళ్ళకి. లైక్ ఫ్రెండ్స్ అని తెలుసు సార్.
ఎలా తెలిసింది వాళ్ళకి? ఓకే.
కొలీగ్స్ అని తెలుసు ఆఫీస్లో.
ఓకే.
తర్వాత మేము లవ్ చేసుకుంటున్నామని తెలియదు. ఆఫ్టర్ లవ్ అయిపోయిన తర్వాత నేను మా మమ్మీ డాడీకి చెప్పలేదు.
ఓకే.
అబార్షన్ అయిపోయిన తర్వాత చెప్పాను.
రైట్.
చెప్పిన తర్వాత ఇది తను తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నాడు సార్.
నో నో నో, అక్కడి వరకు వెళ్ళిపోలేదు, అంత జంపింగ్ జాక్ వద్దు మనకి. అది కాదు, ప్రెగ్నెన్సీ ఎప్పుడు వచ్చింది, అబార్షన్ అయింది, అబార్షన్ అయిన తర్వాత అతని మీద ఒత్తిడి పెట్టారు అని చెప్పి ఒక మాట అన్నాడు ఇందాక. మీ పేరెంట్స్ ద్వారా అతని మీద ఒత్తిడి వచ్చిందంట. ఎటువంటి ఒత్తిడి పెట్టారు మీ పేరెంట్స్? అతను చేసుకోమన్నారా?
పెళ్లి చేసుకోమన్నారు.
పెళ్లి చేసుకోమన్నారా? ఏది ఈ సిచ్యువేషన్ లో కూడా పెళ్లి చేసుకోమన్నారా మహానుభావులలో?
అసలు వాళ్ళకి తెలుసా ఫస్ట్?
అసలు ఇక్కడ
వాళ్ళు ఇప్పుడు ప్రెగ్నెంట్ చేస్తే ఎవరి దగ్గర వదిలేస్తారు?
అలా కదా, అదా సబ్జెక్టు, లేదంటే అసలు యాక్చువల్గా అతనికి పెళ్ళైన విషయం కూడా వాళ్ళకి తెలియదు, అది కూడా దాచిపెట్టారు.
పెళ్ళైన విషయం తెలియదు సార్.
మరి అది
అందుకే పేరెంట్స్ పెళ్లి చేసుకోండి అన్నారు, తప్పేముంది?
నా ఏమని చెప్పావు నువ్వు? నువ్వు పెళ్లి ఎందుకు వద్దన్నావు ఆ టైంలో?
ఎవరితోటి సార్?
మీ పేరెంట్స్తో పెళ్లి చేసుకోవటానికి మీ ఇద్దరి మధ్యన అభ్యంతరం ఏమని చెప్పారు? ఏ పేరెంట్స్ అలా అనరు కదా, వెళ్ళి పెళ్లి చేసుకోమన్నారు కదా, ఇక్కడతో ఈ కథ వదిలేసే పెళ్లి చేసుకోమన్నారు.
లవ్ చేసినామని చెప్తే
మీరు వద్దు అంటానికి ఏం చెప్పారు? ఏమైనా చెప్పారా?
చెప్పారు సార్.
ఏం తర్వాత మీరిద్దరు తెగదెంపులు అయిపోయింది అన్నట్టు అనుకుంటున్నారా మీ పేరెంట్స్? అక్కడ మీ ఇద్దరు ఇప్పుడు కాంటాక్ట్ లో లేనట్టు అనుకుంటున్నారా, లేదంటే ఇప్పటికీ కూడా ఈ రిలేషన్ తెలీదు, వాళ్ళ ఇంట్లో నువ్వు కూర్చున్నట్టు తెలీదు, ఈ అమ్మాయితో గొడవ అవుతున్నట్టు తెలియదు.
ఇప్పుడు ఈ రిలేషన్ తెలియదు?
Right.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.